హిందూ పురాణాల ప్రకారం మన సృష్టిని brahma devudu సృష్టించాడు. త్రిమూర్తులలో ఒకరైన బ్రహ్మ మనుషులను సృష్టించారు. బ్రహ్మ భార్య Saraswati Devi. ఇది మనందరికీ తెలిసిన విషయమే. కానీ Saraswati Devi గురించి ఒక ఆసక్తికరమైన విషయాన్ని అయితే ఇప్పుడైతే తెలుసుకుందాం. ప్రపంచానికి విద్యను అందిస్తున్న బ్రహ్మ యొక్క భార్య అయిన Saraswati Devi స్వయంగా బ్రహ్మకు కుమార్తె అని చాలామందికి తెలియదు. బ్రహ్మ పురాణం, మత్స్య పురాణంలో brahma devudu తన కూతురి అయిన Saraswati Devi ని పెళ్లి చేసుకున్నాడని ఉంది. సరస్వతి పురాణం ప్రకారం చూస్తే బ్రహ్మ తన శక్తినంతటినీ కూడబెట్టి Saraswati Devi ని తయారు చేశాడు. అలా సరస్వతికి తల్లి లేదు, కానీ తండ్రి మాత్రం ఉన్నారు. ఆయనే బ్రహ్మ. మత్స్య పురాణం ప్రకారం చూస్తే బ్రహ్మ విశ్వాన్ని సృష్టించినప్పుడు తన ఒంటరిగా ఉన్నాడని, తనకొక భార్య అవసరమని తన దగ్గర ఉన్న శక్తితో Saraswati Devi ని, బ్రహ్మి, సంధ్యలను తయారు చేశాడు. ఈ ముగ్గురిలో Saraswati Devi చాలా అందంగా ఉంటుంది. బ్రహ్మ తన ఆలోచనలు మొత్తాన్ని సరస్వతి పైనే ఉంచేవారు. Saraswati Devi బ్రహ్మ నుంచి తప్పించుకోవటానికి నాలుగు దిక్కులలో దాక్కునేది. ఆమెను చూడటం కోసం బ్రహ్మ నాలుగు తలల్ని ఏర్పాటు చేసుకున్నారు. బ్రహ్మ కనుచూపు మేర నుంచి తప్పించుకోవటానికి ఎన్నో రకాల ప్రయత్నాలు చేసేది Saraswati Devi. ఆయన నుంచి తప్పించుకోవడం కోసం ఆకాశంలో దాక్కోవడానికి కూడా ప్రయత్నించేది. అప్పుడు తన ఐదు తలలతో Saraswati Devi ని చూసేవారు. అలా బ్రహ్మ చూపు నుంచి Saraswati Devi తప్పించుకోలేకపోయింది. ఆ పైన బ్రహ్మ సరస్వతిని వివాహం చేసుకున్నారు. ఇద్దరూ కలిసి మానవజాతిని సృష్టించాలని నిర్ణయించుకున్నారు. ఒక ఏకాంత ప్రదేశానికి వెళ్ళి వంద సంవత్సరాల పాటు వాళ్ళిద్దరూ ఏకాంతంగా ఉండి మను అనే ఒక పిల్లవాడికి జన్మనిచ్చారు. ఈ భూమి మీద పుట్టిన మొట్టమొదటి మానవుడు మనువు అని కూడా చెప్తారు. వేదాలు, సంస్కృత భాష సంప్రదాయాలు ఇలా ఎన్నో విషయాలకు మనువే తండ్రి అని చెప్తారు. అలా బ్రహ్మ తనే సృష్టించిన Saraswati Devi ని పెళ్లి చేసుకున్నాడు.
ఐదు తలలతో ఉన్న బ్రహ్మ నాలుగు తలలతో ఉండడానికి గల కారణాన్ని కూడా మరో కథలో చెప్తారు. ఇలా తననే తదేకంగా బ్రహ్మ చూస్తున్నాడని తెలిసిన Saraswati Devi పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళి తన బాధ చెప్పుకుందట. దానితో పరమేశ్వరుడు బ్రహ్మ మీద ఆగ్రహించి తన ఐదు తలలలో ఒక తలని నరికేశాడు. అలా బ్రహ్మ నాలుగు తలలతో మిగిలిపోయాడు. అయినా తన ఇష్టాన్ని తెలుసుకున్న పరమేశ్వరుడు బ్రహ్మ సరస్వతిని వివాహం చేసుకోవడానికి అంగీకరించాడు.